బతకడానికి పని చేయడం వేరు, కానీ పనే జీవితంగా బతకడం వేరు. ఈ రెండు వ్యాఖ్యల్లోనూ పదాలు ఒకటే ఉన్నా వాటి మధ్య ఉన్న అంతరం తెలుసుకోవడానికి ఒక జీవితం పట్టవచ్చు. కష్టపడి పనిచేసే వాళ్లను, ఎక్కువగా పనిచేసే వాళ్లను సంస్థ యజమాని నుంచి కింది స్థాయి ఉద్యోగి వరకు ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు, ప్రశంసలు గుప్పిస్తారు, నీ అంతటి వాడు లేడంటారు. ఇలాంటి పొగడ్తల వల్ల వచ్చే మత్తును కొకైన్, హెరాయిన్ లాంటి మాదక ద్రవ్యాలైనా ఇవ్వలేవు. ఇక పనే జీవితంగా మారుతుంది. తర్వాత పరిస్థితి ఏంటి? పనిలో పడి ఏం కోల్పోతున్నామో ఆలోచించారా ఎప్పుడైనా?
ఏదో ఒక సందర్భంలో ఒక్కసారి జీవితంలోకి వెనక్కి తిరిగి చూస్తే అది సంతృప్తికరంగా ఉందా? అలా ఉందంటే మీ జీవితం ధన్యమైనట్లే. అలా కాకుండా జీవితం నిండా ఉరుకులు పరుగులు, ఆఫీస్ ఫైళ్లు, అధికారుల ఆదేశాలు, పబ్లు, క్లబ్బుల్లో పార్టీలు, కొత్త కార్లు, ఇంట్లో ఆధునిక సామాగ్రి, ఇది మాత్రమే కనిపించిందా? మీరు బతుకుతున్న తీరు గురించి ఒక్కసారి ఆలోచించాల్సిందే. జీవితం ప్రతి మలుపులో, ఆనంద క్షణాల్లో, విషాద సమయాల్లో భార్య, పిల్లలు, బంధువులు, బంధాలు, స్నేహితులు ఎవ్వరూ లేకుంటే, కనిపించకుంటే మీ జీవితం గురించి ఆలోచించుకోవాల్సిన, అవలోకనం చెయ్యాల్సిన అవసరం చాలా ఉంది. ఇలా ఎందుకు చేశానా అని ఎప్పుడో చింతించినా లాభం లేదు. పని ఒత్తిడి జీవితంలో ఎదగాలనే తపనతో ఏం కోల్పోతున్నామో ఒక్కసారి గమనించండి.
25 ఏళ్ళు, 23 ఏళ్ళ వరకు కూడా హార్ట్ అటాక్లు, 22, 25 ఏళ్ళ వాళ్ళకు కూడా డయాబెటీస్, ఇవన్నీ రావడానికి కారణం ఏంటంటే స్ట్రెస్. ఈ స్ట్రెస్ను తట్టుకోవాలంటే, ఎందుకోసం అంటే మనకున్న సమయంలో సింపుల్ టెక్నిక్, స్ట్రెస్ను తట్టుకోవాలంటే ఎప్పుడు కూడా ఆ విషయాన్ని మనం యాక్సెప్ట్ చేయగలగాలి.
జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలనే ఆశ ఉండటం తప్పు కాదు. ఖచ్చితంగా అలాంటి ఆశ, ఆశయం అవసరం. కానీ అందుకోసం బంధాల్ని, చివరకు ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టడం ఎంతవరకు సమంజసం అన్నదే ప్రశ్న. చిన్న వయసులోనే మధుమేహం, గుండెపోటు, ఊబకాయం, ఇతరత్రా అనారోగ్య సమస్యలు. గతంలో లేని ఇలాంటి పరిస్థితి ఇప్పుడెందుకు ఎక్కువగా కనిపిస్తోంది? యుక్త వయసులోనే లక్షల రూపాయల జీవితం కోసం తప్పిస్తున్నవారు తరువాత వైద్యం కోసం అంతే మొత్తంలో ఖర్చు చేస్తున్నారు. పని ఒత్తిడిలో పడి బంధాల్ని దూరం చేసుకుంటున్న వారి సంఖ్య క్రమేపీ పెరుగుతోంది. గుండె జబ్బులు, మధుమేహానికి ప్రపంచ రాజధానిగా భారతదేశం నిలబడిందంటే దానికి కారణం ప్రస్తుతమున్న పని సంస్కృతే.
హై బ్లడ్ ప్రెషర్ కావచ్చు, లేకపోతే వెయిట్ ఇంక్రీజ్ అవ్వటం కావచ్చు, లేకపోతే డయాబెటీస్ కావచ్చు, ఆస్తమా కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మనకి స్ట్రెస్ వల్ల అగ్రవేట్ అవుతాయన్న సంగతి మనకు తెలుసు. డెఫినెట్గా అసిడిటీ అంటాం మనం, reflux disease, gastroesophageal reflux disease అంటాము. అది కూడా మనకి స్ట్రెస్ వల్ల డెఫినెట్గా అగ్రవేట్ అవుతుందన్న సంగతి మనకు తెలుసు. ఇవి ఇంకా ఇలాంటి చాలా ఫిజికల్ కండిషన్స్ స్ట్రెస్ వల్ల మొదలు కావచ్చు, స్ట్రెస్ వల్ల అగ్రవేట్ కూడా అవుతాయి అన్నమాట.
ఒక్కసారి గ్రామీణ ప్రాంతాలకు వెళ్లి చూడండి. అక్కడి రైతులు అప్పులపాలు కావచ్చు. వాతావరణ పరిస్థితులు బాగాలేక పంట చేతికి రాక ఇబ్బంది పడుతూ ఉండొచ్చు. కాని ఎన్ని సమస్యలొచ్చినా ప్రతి చోట అతడికి కుటుంబమంతా అండగా ఉంటుంది. బంధాలు, బంధుత్వాలు, స్నేహబంధాలు అన్నీ బాగానే ఉంటాయి. జబ్బులు, మానసిక రుగ్మతలు లేని దేహం, కుటుంబంలోనూ ఆరోగ్యకరమైన వాతావరణం కనిపిస్తుంది. నగరంలో లక్షల రూపాయలు సంపాదించే ఉద్యోగి ఇంట్లో ఇలాంటి పరిస్థితి ఉంటుందా? నిరంతరం భయం భయంగా ఇరుకు గదుల్లో కాలుష్యపూరితమైన వాతావరణంలో జీవిస్తూ ఏం సాధిస్తున్నాం?
విషయాలు వస్తే దాన్ని ఎలా ట్యాకిల్ చేయడం అనేది ఎస్పెషల్లీ ఎల్డర్స్ పీపుల్ ఉపయోగపడతారు. ఇంట్లో వాళ్ళు మనం షేర్ చేయగలిగితే, అంటే బెస్ట్ ఫ్రెండ్స్తో షేర్ చేయగలిగితే ఆ ఒత్తిడిని అనేది కొంత తగ్గించగలుగుతాం. సో చాలా మల్టిపుల్ స్ట్రాటజీస్ వల్ల ఈ మన ఒత్తిడిని డైవర్స్ చేసుకుంటే so that we can make it more comfortable in your life. అంటే
పొద్దస్తమానం పనియావలో పడి ప్రపంచాన్ని పట్టించుకుని వాళ్లకంటే వాళ్ల చుట్టూ ఆడుతూ పాడుతూ పనిచేసే వాళ్లే ఎక్కువగా పనిచేస్తారని పరిశోధనల్లో తేలింది. ఇటీవల ప్రతి ఐదుగురిలో ముగ్గురికి పని ఒత్తిడి వల్లే తీవ్రమైన అనారోగ్య సమస్యలొస్తున్నాయి. మిగతా ఏం కోల్పోయినా మళ్లీ సంపాదించుకోవచ్చు, కానీ ఒక్కసారి ఆరోగ్యం దెబ్బతిందంటే ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తీసుకురాలేం. కొన్ని దీర్ఘకాలిక వ్యాధులకు జీవితకాలం పాటు మందులు వాడాల్సిన పరిస్థితి. ఉద్యోగంలో, జీవితంలో పైకి రావాలనే తపనతో పరుగులు తీసి చివరకు ఎక్కడకు చేర్తామో అని ఒక్కసారైనా ఆగి ఆలోచించుకోవాల్సిన అవసరముందంటున్నారు వైద్యులు.
అసలు ఎలాంటి రిలాక్సేషన్ లేదు వీళ్ళకు. ఆటలు పాటలు కానీ లేకపోతే అప్పుడప్పుడు రిలాక్స్ కావడానికి ఏం లేకుండా ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే దాకా రొటీన్ చదువు చదువు, లేకపోతే ఈ వాళ్ళ జాబ్ గురించి ఆలోచనలు, ఆర్థిక సమస్యలు, ఇలాంటి ఒత్తిళ్లకు గురవుతూ అనేక రకాలైన మానసిక రుగ్మతలు లోనవుతున్నారు.
మార్పు అనివార్యం. కాలంతో పాటు మారడమూ అవసరమే, అది తప్పనిసరి కూడా. ఆది మానవుడు అడవుల్లో ఆకులు అలములు తిని బతికాడని చదువుకున్నాం. ఇప్పుడు అలాంటి జీవితాన్ని ఊహించలేం. ఏ పని చేసినా, ఎంత సంపాదించినా మనిషి అంతిమ లక్ష్యం ఆనందంగా జీవించడమే, ప్రశాంతంగా నిద్రపోవడమే. లక్షలు కోట్లు సంపాదించినా సరైన తిండి తినలేని, కంటి నిండా నిద్ర లేని జీవితం ఎందుకని ప్రశ్నిస్తున్నారు మానసిక నిపుణులు.
పని ఒత్తిడిలో పడి తామేం కోల్పోతున్నామో తెలిసినా లెక్క చేయటం లేదు. తీరా చేతులు కాలాక ఆకులు పట్టుకున్నట్లు ఏదైనా జబ్బొచ్చినప్పుడు ఇలా చేసి ఉండాల్సింది కాదేమో అని బాధపడుతున్నారు. కార్పొరేట్ ఆస్పత్రులకు మహారాజా పోషకులు పని రాక్షసులు, వారి బాధితులే.
దీనికి కొంతమంది ఏమవుతారు, డీవియేట్ అయిపోయి స్మోకింగ్ కానీ, ఆల్కహాల్ కానీ, లేకపోతే నిద్ర లేకుండా రాత్రులు గడపటం కానీ, కొంతమందికి బులీమియా అంటాం, ఇంకా విపరీతంగా ఆహారం తినేసి లావు పెరిగిపోతూ ఉంటారు ఈ స్ట్రెస్కి. సో ఇట్లా రకరకాలుగా బాడీ దానికి మనకి రియాక్ట్ అవుతూ ఉంటుంది అన్నమాట.
ఆర్థిక సంస్కరణల అమలు తరువాత కొత్తగా పుట్టుకొచ్చిన పోకడలు సమాజ గతిరీతుల్ని ఊహించని దిశలో మార్చేశాయి. కొత్త వ్యాధుల్ని తీసుకొచ్చాయి. సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాల గురించి పక్కన పెడితే అసలు భారతీయ మూలాలకే ప్రమాదకరంగా కనిపిస్తోంది నేటి తరం ధోరణి. దేశవ్యాప్తంగా పెరుగుతున్న వ్యాధిగ్రస్తుల కారణంగా భారత్ ఏటా జీడీపీలో 1.5% నష్టపోతోంది. ప్రపంచంలోనే అత్యధిక యువకులున్న దేశంగా గొప్పలు చెప్పుకుంటున్న దేశం తన యువశక్తిని సరైన దారిలో పెట్టడానికి ఆలోచించాల్సిన సమయం, సందర్భం ఇంతకంటే ఏముంటుంది?